మనం అందరూ పబ్లిక్లో ఉన్నప్పుడు అయితే కింద నుంచి పాస్ చేస్తే మనం పాస్ చేయడానికి ఇబ్బంది పడతాము, మనం ఏదో పెద్ద తప్పు చేసేసినట్టు ఆ ఎదుటిన్న అతను కూడా నవ్వటం మొదలు పెడతాడు.
ఇబ్బందిగా ఫీల్ అవుతారు, నవ్వుతారు.
ప్రాబ్లం ఏంటంటే ఎదుటిన్నాడు నవ్వటం మొదలుపెట్టినప్పుడే మనం షైగా ఫీల్ అవుతాం.
అవును.
యాక్చువల్గా that is the general process. మీరు నోట్లోంచి, మీరు ముక్కులోంచి గాలి తీసుకుంటున్నారు కదా, ఎక్కడికి పోవాలి? అది కింద నుంచే రావాలి కదా, ఎక్కడికి పోతుంది అది? సేమ్ అదే కాన్సెప్ట్ కదా. సో అంత కామన్ దాన్ని మనం చాలా అబ్నార్మల్గా చేసి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, సపోజ్ ఆయన కంప్లీట్గా గ్యాస్ పాస్ చేయలేదనుకోండి, ఆ గ్యాస్ మొత్తం లోపల అక్యుములేట్ అయిపోతుంది. అక్యుములేట్ అయిపోయి పెథలాజికల్ బ్యాక్టీరియాస్ రైజ్ అవుతాయి.
ఓకే.
దాన్నే పాష్ వర్డ్ is gut health అనమాట. సో గట్ హెల్త్ ఏంటంటే, సపోజ్ మనం హై ప్రోటీన్ తీసుకుంటున్నాం, high protein high fatty meals తీసుకుంటున్నాం అనుకోండి, అది కంప్లీట్గా మనకి డైజెషన్ అవ్వదు, అవ్వకుండా మోషన్లోనే వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
సో మోషన్ని మనం ఎక్కువసేపు హోల్డ్ చేస్తే ఏమవుతుందంటే మనకు లోపల బ్యాక్టీరియాస్ ఉంటాయి. పాలు పెరగవడానికి కావాల్సిన బ్యాక్టీరియా ఎంత గుడ్ బ్యాక్టీరియా ఉంటుందో సేమ్ మన బాడీలో కూడా బ్యాక్టీరియా ఉంటుంది.
ఓకే.
ఆ బ్యాక్టీరియాని మనకి డైజెషన్ చేయాలి. సపోజ్ మీరు ఎక్కువసేపు ఆ ఫ్యాటీ మీల్ని, ప్రోటీన్ మీల్ని బాడీలో ఎక్కువసేపు ఉంచుకున్నాం అనుకోండి, అది డైజెషన్ అయ్యి బ్యాడ్ స్మెల్ని క్రియేట్ చేస్తుంది.
ఓకే.
సో జనరల్ ఫార్టింగ్ అనేది, జనరల్ గ్యాస్ పాస్ చేయడం అనేది స్మెల్ ఉండదు ఎప్పుడు. ఎక్కువగా ఇట్లా ఇబ్బంది అయ్యి మనం పాస్ చేయడం కష్టమయ్యి, లేకపోతే బాత్రూమ్స్కి వెళ్లకుండా నెగ్లెక్ట్ చేసి వర్క్ హడావుల్లో చాలామంది మార్నింగ్ వెళ్లకుండా సరే నైట్ టైం హ్యాపీగా రిలాక్స్ అయినప్పుడు వెళ్దాంలే అనుకొని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళకి ఏంటంటే ఎక్కువ స్మెల్ వస్తుంది అనమాట.
Okay.
So but both are same, అదేమి డిసీజ్ కాదు, అదేం తప్పేం లేదు. ఇంకొకటి ఏంటంటే మనం జనరల్గా మంచిగా గ్యాస్ పాస్ చేస్తేనే మనకి గట్ హెల్త్ బాగుంటుంది యాక్చువల్లీ.
ఓకే.
దానికోసం మనం కొత్తగా ఏం ట్రై చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే మనము మోషన్ పాస్ చేయాలని ట్రై చేయొచ్చు, కానీ బై మనం ఓన్ ప్రకారము మన గ్యాస్ని మనం ఓన్గా పాస్ చేయలేము. గ్యాస్ అనేది పైనుంచి మొత్తం క్లీన్ చేసుకుంటే దానికి ఆటోమేటిక్గా పాస్ అవ్వాలి తప్ప మనం సపరేట్గా వెళ్ళి బాత్రూంలో కూర్చున్నంత మాత్రం మనకి గ్యాస్ పాస్ అవ్వదు.
అంటే
అంటే అంత ఇంపార్టెంట్.
గుడ్ ఫుడ్ తీసుకుంటేనే ఇట్లా గ్యాస్ పాస్ చేయడం ఇలాంటివి అవుతూ ఉంటాయా?
ఎక్కువగా హై వెజిటేబుల్స్ తీసుకున్నప్పుడు, ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నప్పుడు గట్ హెల్త్ చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
అది బాగున్నప్పుడు ఏంటంటే మనకి గ్యాస్ చాలా ఫ్రీగా పాస్ అవుతుంది. సపోజ్ గ్యాస్ మనకి ఫ్రీగా పాస్ అవ్వలేదు, స్మెల్ వస్తుందంటే అర్థం ఏంటంటే మనం బ్యాడ్ ఫుడ్ తీసుకుంటున్నాం. యాక్చువల్ బ్యాడ్ ఫుడ్ అంటే like fatty food, high fatty food, ఎక్కువ ఆయిల్ యూస్ చేయటము, ఎక్కువ ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల మనకు ఫార్టింగ్ స్మెల్ వస్తుంది.
ఓకే. ఎక్కువ ఆయిల్స్ యూజ్ చేసినవి కానివ్వండి. Okay.
But passing of gas is very important.
అందరిలో కామన్‌గా ఉండాలి అంటారా ఈ ఫార్టింగ్ అనేది?
Farting అని కాదండి, మనకి యాక్చువల్గా ఏంటంటే రోజుకి ఒకసారి మోషన్ పాస్ చేయాలి కదా. ఇప్పుడు మన పెద్దవాళ్ళని ఎవరైనా అడిగామనుకోండి, ఏంటి కొంచెం ఇబ్బందిగా ఉన్నా అంటే ఈరోజు మోషన్కి వెళ్ళలేదు బాబు అందుకే ఇబ్బంది ఉన్నది. మోషన్ మనకి యంగ్ పీపుల్ మనం ఒక రోజైనా పాస్ చేయకపోతేనే మనం చాలా అన్ఈజీగా ఉంటుంది.
అవును.
మీరు ఎంత ఫుడ్ తినండి, ఎంత పెద్ద కంపెనీస్లో ఉండండి, అయినా సరే మీకు మార్నింగ్ వెళ్ళలేదనుకోండి, you feel like అసలు మీరు ఇబ్బంది ఉన్నట్టు అనమాట.
అన్‌ఈజీగా అనిపిస్తుంది. అవును.
అంటే మీరు ఉన్నట్టే ఫీలింగ్ రాదు, ఆకలి వేయదు.
అవును.
మోషనే అంత ఫీలింగ్ ఉంటే గ్యాస్ పాస్ చేయడం అనేది ఇంకా very important actually.
Okay.
So gas కింద నుంచి పాస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మనం ఎవరి కోసమో మన యూరిన్ పాస్ చేయడం ఆపేసినా, గ్యాస్ పాస్ చేయడం ఆపేసినా it will block. Block అయినప్పుడు మన పేగంతా ఉబ్బిపోతుంది లోపలంతా.
ఓకే.
సో నెక్స్ట్ ఏంటంటే మూమెంట్ అనేది పైనుంచి కిందకు ఉండాలి. మీరు గ్యాస్ కింద నుంచి వస్తుంది, మీరు ఆపేశారు, గ్యాస్ కింద నుంచి పైకి తంతుంది.
Okay.
So movement will become abnormal అయిపోతుంది అనమాట. సో అది ఫ్యూచర్లో ఏమవుతుందంటే మన పెద్ద పేగంతా ఉబ్బిపోతూ ఉంటుంది అనమాట గ్యాస్తో, దాని మూమెంట్స్ ఆగిపోతాయి అనమాట.
మళ్ళీ గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి దానివల్ల కూడా మనం హోల్డ్ చేయడం వల్ల. ఓకే.
సో గ్యాస్ పాస్ చేయడం అనేది వెరీ నార్మల్, అది పాస్ చేయాలి కూడా యాక్చువల్లీ.
సార్, జనరల్గా ఏదైనా ఒక ఇష్యూ తీసుకున్నప్పుడు అస్సలు మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం, ఫర్టింగ్ రాకపోవడం, అది కూడా డేంజరసే. అండ్ అలాగే ఎక్కువగా ఫర్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు అన్నట్టు సరే షై లేకుండా పెద్దవాళ్ళు ఉంటారు, ఒక 50+ లేకపోతే 45+ ఉన్నప్పుడు ఎక్కువగా ఫర్ట్ చేస్తున్నా లేకపోతే ఎక్కువగా మోషన్కి వెళ్తున్నా, ఇది కూడా ఏదైనా సిండ్రోమ్ కిందకి మారే అవకాశం ఉంటుందా?
జనరల్గా ఎక్కువగా ఫార్టింగ్ చేస్తున్నారు అంటే అర్థం ఏంటంటే వాళ్ళ ఫుడ్ తీసుకునేది అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్ ఎక్కువ తీసుకున్నట్లు లెక్క.
ఓకే.
లైక్ కార్బోహైడ్రేట్ డ్రింక్స్ తీసుకోవడం కానీ, లేకపోతే మన protein, high protein non vegetarian ఎక్కువ తీసుకోవడం కానీ, ఆయిలీ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం కానీ, వెజిటేబుల్స్ తగ్గించుకోవడం కానీ జరిగితే ఏమవుతుందంటే మనకి లోపల మోషన్ బ్లాక్ అయి ఉంటుంది అనమాట. మనం ఈరోజు తిన్నామనుకోండి ఒక ఫుడ్ ఐటమ్ ఏదన్నా, అది 3-4 డేస్ వరకు మోషన్లో పాస్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
మన మోషన్ మూమెంట్ ఎట్లా అంటే అండి, 1 మీటర్ ముందుకు వెళ్తుంది, హాఫ్ మీటర్ వెనక్కి వస్తుంది యాక్చువల్గా లోపల బాడీ లోపల. సో ఈజీగా చెప్పడానికి చెప్తున్నాను అనమాట. 1 మీటర్ ముందుకు తోస్తే మోషను 1.5 మీటర్ వెనక్కి వెళ్తుంది, అంటే మోషన్ అనేది లోపల సర్క్యులేట్ అవుతూనే ఉంటుంది.
ఓ.
సో మంచి ఫుడ్ తీసుకోకపోతే, లైక్ బ్యాలెన్స్డ్ డైట్ అంటాం, అంటే హై ఫైబర్స్ తీసుకోకపోతే, వాటర్ తాగకపోతే, ప్రోటీన్ ఎక్కువ తీసుకున్నా, ఆయిల్ ఎక్కువ తీసుకున్నా మోషన్ మూమెంట్ ఉండదు. ఆ మోషన్ మూమెంట్ ఉండకపోవడం వల్ల లోపల ఉన్న బ్యాక్టీరియా మోషన్ని మెటబలైజ్ చేస్తుంది, చేసి గ్యాస్ని రిలీజ్ చేస్తుంది, ఎక్కువ రిలీజ్ చేస్తుంది.
ఓకే.
దానివల్ల ఎక్కువ ఫార్టింగ్ చేస్తున్నాడు తను, అంతేగాని అదొక జబ్బు,
అది హెల్దీ అంటారా? అది అన్హెల్తీయేనా?
అది అన్హెల్దీ అండి. ఎక్కువ ఫార్టింగ్ చేయడం అనేది అన్హెల్దీ.
ఓకే.
రెగ్యులర్గా ఫార్టింగ్ చేయడం అనేది నార్మల్, హెల్దీ, వెరీ హెల్దీ. ఎందుకు ఎక్కువసార్లు ఎందుకు పాస్ చేస్తున్నాడు అంటే this is the reason, motion లోపల బ్లాక్ ఎక్కువ అయిపోతుంది దానికన్నమాట.
ఓకే.
తను చెప్తాడు, లేదు నేను రోజు మోషన్కి వెళ్తానని చెప్తాడు యాక్చువల్గా. అంటే మోషన్ ఎంత వెళ్తున్నారు అనేది ఎవరు చెప్పలేరు యాక్చువల్గా, ఎవరు చూసుకోం కూడా.
బట్ ఇంటెస్టైన్లో మొత్తం క్లీన్ అవ్వట్లేదు అని.
క్లీన్ అవ్వట్లేదు యాక్చువల్గా, అంటే ఉండాల్సిన మోషన్ అంతా క్లీన్ అవ్వట్లేదు లోపలికి, అందువల్ల గ్యాస్ ఎక్కువ పాస్ చేస్తున్నాడు, స్మెల్ కూడా వస్తుందన్నమాట.
ఓకే. ఓకే. అండ్ ఒక్కొక్కరిలో అసలు ఫర్టింగే ఉండదు అండ్ రెగ్యులర్గా మోషన్కి వెళ్తూ ఉంటామని చెప్తున్నారు. మీరేమో డైలీ ఫర్ట్ చేస్తేనే, అంటే రెగ్యులర్గా ఫర్ట్ చేసేది హెల్దీ అని చెప్తున్నారు. మరి ఇట్లా అస్సలు ఫర్టింగ్ రాకుండా అలా కూడా
యాక్చువల్గా మేడం ఫర్టింగ్ చేయటం అనేది మన చేతుల్లో ఉండదు కాదు.
ఫుడ్ అంటారా?
అంటే ఇక్కడ ఏంటంటే కింద నుంచి గ్యాస్ పోవడం అనేది మన చేతుల్లో ఉండదు. పైనుంచి ఇంటెస్టైన్ గ్యాస్ని మూమెంట్ కిందకి తీసుకొస్తేనే మనకి గ్యాస్ వస్తుంది.
ఓకే.
మీకు 40 to 50% patients వాళ్ళకి గ్యాస్ పాస్ చేయడం అంటే కూడా తెలియదు వాళ్ళకి యాక్చువల్గా.
వెళ్తూ ఉంటుంది, వాళ్ళకి తెలియదు. అదొకటి అంటే మోషన్ అందరూ కాన్సన్ట్రేట్ చేసేది ఏంటి, మోషన్ పాస్ చేసామా లేదా అని చూస్తారు యాక్చువల్గా. సో మనం పేషెంట్స్ వాళ్ళని క్లియర్గా అడిగామనుకోండి, ఏమన్నా మీరు కింద నుంచి గ్యాస్ పాస్ చేస్తున్నారు అనుకుని షై ఫీలింగ్తో కూడా లేదండి మేము మాకు అలాంటివి తెలియదండి అని అంటారు. యాక్చువల్గా గ్యాస్ పాస్ అవుతూనే ఉంటుంది, అది మనం నోటీస్ చేయమంతే.
ఓకే.
ఎప్పుడు నోటీస్ చేస్తామంటే స్మెల్ వచ్చినప్పుడు, సౌండ్ వచ్చినప్పుడు యాక్చువల్గా మనం నోటీస్ చేసేది.
ఓకే.
స్మెల్ ఎక్కువ వచ్చినా, సౌండ్ ఎక్కువ వచ్చినా, ఇంకొకటి చెప్పమంటారా, మోషన్ స్మెల్ ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం యాక్చువల్గా. జనరల్గా చూసుకుంటే 70 to 80% వాళ్ళకి మోషన్ అంత స్మెల్ రాదు. కొంతమందికి మరీ చాలా ఎక్కువ స్మెల్ వస్తుంది.
బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది.
అర్థం ఏంటంటే లోపల మోషన్ స్టక్ అవుతుంది, అంటే రెగ్యులర్గా పాస్ అవ్వాల్సిన మోషన్ పాస్ అవ్వట్లేదు అని అర్థం అనమాట.
ఓకే. 2-3 డేస్ అలా ఉండిపోవడం వల్ల ఇంకా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది.
ఉండిపోవడం వల్ల ఎక్కువ స్మెల్ వస్తుంది అనమాట. సో గ్యాస్ పాస్ చేయడం అనేది హెల్దీ, కానీ ఎక్కువ ఫార్ట్ చేయడం అనేది, ఎక్కువ స్మెల్ రావడం అనేది అన్హెల్దీ.
ఓకే.
అంటే మోషన్ బ్లాక్ అవుతుంది, అంతకుమించి వేరే ప్రాబ్లం ఏం కాదు.
ఓకే. అండ్ యావరేజ్‌గా పర్ డేకి ఎన్నిసార్లు మోషన్‌కి వెళ్తే మంచిది? కొంతమంది పదే పదే తిన్న వెంటనే ఇమీడియట్‌గా టిఫిన్ చేసినా అసలు ఏమైనా తిన్నా కానీ వెంటనే మోషన్‌కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది కరెక్టే అంటారు? ఇది మంచిదేనా? అసలు ఎన్ని పర్ డేకి ఎన్నిసార్లు మోషన్ అయితే మంచిదంటారు?
జనరల్గా అండి ఒక మా దాంట్లో ఫార్ములా టైప్లో ఉంటాయి అనమాట. యాక్చువల్ డెఫినేషన్ ఆఫ్ కాన్స్టిపేషన్ అన్న వర్డ్ యూస్ చేస్తే రోజుకు ఒకసారి, లేకపోతే మినిమం 2 డేస్కి ఒకసారి, that is normal.
Okay.
అంటే వారంలో 3 టైమ్స్ మోషన్ పాస్ చేయడం అనేది నార్మల్. ఒక్కసారి అలా కాకుండా కొంతమంది పేషెంట్స్ ఏంటంటే మోర్ దాన్ 2 డేస్ కనుక టైం తీసుకున్నా, లేకపోతే మోషన్ పాస్ చేయడానికి మోర్ దాన్ 5 మినిట్స్ టైం తీసుకున్నా that is constipation. అంతే తప్పించి రోజు వెళ్ళాల్సిన అవసరం లేదు.
కాన్స్టిపేషన్. ఓకే.
ఎవ్రీ ఆల్టర్నేట్ డే వెళ్ళినా that is normal. నార్మల్గా మనం రెగ్యులర్గా చూసుకునే లెక్క అయితే.
ఓకే.
అట్లా కాకుండా ఎక్కువ సార్లు వెళ్తున్నాడు ఒక పేషెంట్, అతన్ని మనం హిస్టరీ అడగడం ఇంపార్టెంట్ అనమాట యాక్చువల్లీ. అంటే కొంతమందికి హ్యాబిట్ ఉంటుంది, జస్ట్ వెళ్ళి కూర్చుంటారు, ఏమి ఉండదు అనమాట. పర్సనల్ వర్క్ కోసమో ఫోన్ మాట్లాడుకోవడానికో వెళ్ళేసి కూర్చుంటారు, ఏం చేయరు అన్నట్టు. కొంతమంది డిసీజ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే ఐబిఎస్ అంటాము, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్. వాళ్ళు ఏం చేస్తారంటే అన్నం ప్లేట్ తినంగానే ప్లేట్ అక్కడ పడేసి పరిగెత్తుతారు అనమాట.
వెంటనే అవును. చాలా మందిని చూస్తుంటాం అలా.
అదేంటంటే మనకి మీకు చిన్నప్పుడు గుర్తుంటే పిల్లలకి పాలు పట్టంగానే మోషన్ పాస్ చేస్తారు, దాన్ని గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అంటారు యాక్చువల్ అనమాట.
ఓకే.
సో ఆ రిఫ్లెక్స్ మనం స్ట్రెస్లో ఉన్నా, ఎక్కువ వర్క్ టెన్షన్లో ఉన్నా, లేకపోతే సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎక్కువ వర్క్ స్ట్రెస్ అనమాట యాక్చువల్గా.
Okay.
This white collar employees ఉంటారు కదా, కనిపించిన స్ట్రెస్ ఉంటుంది, బయటికి సూటు బూటు ఉంటాము, బట్ మైండ్ అంతా స్ట్రెస్లోనే ఉంటారు, వాళ్ళకి ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే.
వాళ్ళు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ తక్కువ, బ్రెయిన్ యాక్టివిటీ ఎక్కువ. సో ఏమవుతుందంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉన్నప్పుడు మీరు ఫుడ్ తినంగానే అప్లోడ్ చేస్తున్నాము, డౌన్లోడ్ చేయాల్సిందే. సో ప్లేట్ అక్కడ పెట్టేసి పరిగెత్తుతారు అనమాట. వెళ్ళేసి ఎంటీ చేసి మళ్ళీ బాత్రూమ్కి మళ్ళీ 10 మినిట్స్లో పరిగెత్తుతారు. అది ఐబిఎస్ ప్రాబ్లం యాక్చువల్గా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కోలికి పెయిన్ ఉంటుంది, అంటే స్టమక్లో నొప్పి ఉంటుంది యాక్చువల్గా. ఆ నొప్పి వెళ్ళి ఎంటీ చేస్తేనే ఆ నొప్పి తగ్గుతుంది. అదేంటంటే it's a mental problem type madam, physical activity లేకపోవడం వల్ల జరిగే ప్రాబ్లం ఇదంతా అనమాట.
దాన్ని ఐబిఎస్ అంటాము. యాక్చువల్గా జనరల్గా ఐబిఎస్కి ఏం ట్రీట్మెంట్ అంటే రీజన్ ఏంటి? స్ట్రెస్. అది తగ్గించుకుంటే ఆటోమేటిక్గా ఐబిఎస్ తగ్గుతుంది.
స్ట్రెస్ అది మాత్రం చెప్పొద్దంటారు అందరూ. అది స్ట్రెస్ తగ్గేదే.
అది తగ్గకపోతే మీరు ఎన్ని మెడిసిన్స్ వాడండి, ఎన్ని కొలనోస్కోపీలు చేయించుకోండి, మీరు ఏమైనా చేయండి, సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి ఎంత ఎంత ఖర్చు పెట్టండి, మీకు ఆ ప్రాబ్లం తగ్గదు. ఎందుకంటే ప్రాబ్లం వచ్చింది దేనివల్ల? మెంటల్ యాక్టివిటీ, స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల.
స్ట్రెస్.
మీరు అది తగ్గించుకోకపోతే ఈ ప్రాబ్లం తగ్గదు.
ఓకే.
మీరు చాలామంది చెప్తారు ఇన్ని కొలనోస్కోపీలు చేసాం సార్ ఏమీ కనిపించలేదంటే ఏమీ కనిపించదు.
అది మానసికంగా mental tortures, Mental peace లేకపోవడం వల్ల.
దానివల్లే mental torture. కొన్ని కండిషన్స్ ఉంటాయండి యాక్చువల్గా టెస్టుల్లో ఏవి కనిపించకపోతేనే దాన్ని ఆ ప్రాబ్లం అంటారు. మీకు టెస్టులన్నీ నార్మల్ వస్తాయి కానీ పేషెంట్కి ఐబిఎస్. అదే ఐబిఎస్ అంటే ఏంటంటే టెస్టులన్నీ నార్మల్ వస్తే పేషెంట్ కంప్లైంట్ చెప్తాడు, that is irritable bowel problem.
okay. Okay. And ఇప్పుడు మన గట్‌లో అలా మీరన్న 2-3 డేస్ స్టోర్ అవ్వకుండా ఏ రోజుకి ఆ రోజు మోషన్ పాస్ అవ్వాలి అంటే అట్‌లీస్ట్ ఫుడ్‌లో గానీ, వాటర్‌లో గానీ ఎలాంటి చేంజెస్ చేసుకుంటే మంచిది?
జనరల్గా 3 to 4 litres water తీసుకోవాలండి.
హ్మ్.
30 minutes walking చేయాలి. యాక్చువల్గా ఫిజికల్ యాక్టివిటీ చేయాలి వాకింగ్ లాగా.
హ్మ్. ఓకే.
వాకింగ్ అంటే ఫోన్ పట్టుకొని కాదు, మనంలో మనం వాకింగ్ చేసుకుంటే బెటర్, పీస్ఫుల్గా
పీస్‌ఫుల్‌గా అన్నీ ఫీల్ అవుతూ నడుస్తున్నామని అట్లా.
అని ఒకే పేస్లో చేసుకుంటా వాకింగ్ చేయాలి.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే 10 minutes చేసి 10 minutes relax అయ్యి 10 minutes అట్లా కాదు, కంటిన్యూస్ 30 minutes walking చేయాలి.
హ్మ్.
3 to 4 litres water తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మన బ్యాలెన్స్డ్ డైట్ అంటాము. అంటే 60% కార్బోహైడ్రేట్స్ ఉండాలి, 20% ఫ్యాట్ ఉండాలి, 20% ప్రోటీన్ ఉండాలి.
హ్మ్. ఓకే.
కార్బోహైడ్రేట్స్లో మోర్ ఏంటంటే వెజిటేబుల్స్ ఉండాలి. యాక్చువల్గా more fibre diet, you will pass by motion normally.
హ్మ్. హ్మ్. హ్మ్.
Farting కూడా రెగ్యులర్గా ఫార్ట్ అయిపోతూ ఉంటుంది, స్మెల్ ఉండదు, ఏమి ఇబ్బంది ఏం రాదు.
Okay. Okay sir. Thank you.
Okay, thank you.